ఉపాధ్యాయ దినోత్సవం కథ. ఒకరోజు పిల్లలు మాస్టర్ గారిని అడిగారు, సార్ మీ పుట్టినరోజు ఎప్పుడు? మాస్టర్ నవ్వి చెప్పారు, నా పుట్టినరోజు కాదు పిల్లలు, మనం ఒక గొప్ప గురువు గారి పుట్టినరోజు జరుపుకోవాలి. పిల్లలు ఆశ్చర్యపోయి అడిగారు, ఆయన ఎవరు సార్? మాస్టర్ చెప్పారు, ఆయన పేరు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. చిన్ననాటి నుంచి తెలివి, మంచి చదువు కలవారు, గొప్ప గురువుగా పేరు తెచ్చుకున్నారు. తర్వాత దేశానికి రాష్ట్రపతిగా అయ్యారు. ఆయన పుట్టినరోజు జరుపుకోవాలని అడిగినప్పుడు నా పుట్టినరోజు జరుపుకోవడం బదులు ఆ రోజున అందరూ టీచర్స్ డేగా జరుపుకుంటే నాకు ఆనందంగా ఉంటుంది అన్నారు. పిల్లలు ఆనందంగా చప్పట్లు కొట్టారు. అంటే సార్, సెప్టెంబర్ ఐదున మేము పువ్వులు ఇస్తాం, పాటలు పాడతాం, పండుగ చేసుకుంటాం. మాస్టర్ నవ్వి, ధన్యవాదాలు పిల్లలు, మీ చదువు, మీ మంచి ప్రవర్తనే నిజమైన బహుమానం అన్నారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం పిల్లలు టీచర్స్ డేను ఆనందంగా జరుపుకున్నారు. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవం శుభాకాంక్షలు.